ఇక్కడ చాలా వేసాం, ఇంకా అటు సైడ్ చాలా చేపలు ఉంటాయి. ఇందాక మేము వేసాం, పక్కనే ఇంకా బాగుంటాయి. అక్కడ ఆకలేస్తున్నాయి, మేము వేసాం.
వస్తున్నా ఏడు. రేపు ఆదివారానికి ఒక చేప తీయ వండుకున్నాం. పెద్ద పెద్ద చేపలు అన్నీ అయితే ఉన్నాయి.
ఆ పిల్లడు పడేలాగా ఉన్నాడు అసలుకి.
ఆహా. పిల్లాడు. ఉమ్.
ఎన్నో పడుతున్నాయి. ఎన్ని రొక్కడొస్తుంది.
ఏది వచ్చిందా?
పడకలు వస్తుంది టాకెట్ కూడా బాట్ కూడా వస్తుంది.
కూడా తిన్నాను. ఎయ్యి నువ్వు ఎయ్యవేంటి ఫాస్ట్గా?
ఈ కొంగ కూడా తింటుంది, కొంగ అయినా బాగా తింటుంది. నా చేతిలో కొంచెం పై మేగా ఆపు.
ఆహా, నువ్వు కూడా తింటున్నావా?
అటు గిరాట్ అయితే ఇక్కడ పడుతున్నాయి. అక్కడ వేసాం అనుకో ఒక చోట తింటాయి.
నీరు తాగేది ఉంటుంది.
నీకు వేయడం రావట్లా.
అవి
పా
మొత్తం
వాటర్లోకి అలానే వస్తాయి.
పోసి
అయ్యేమో తన్నుకొని తన్నుకొని ఈ ఒడ్డుకు నడుతున్నాయి. నువ్వు వచ్చి కూడా అలానే చేస్తావు.
నీరు చక్కెర తినేస్తుంది. ఇది వాడేస్తాను.
డస్ట్బిన్లో వేయాలి, అట్లా వేయకూడదు ప్లాస్టిక్.
అలా వేయకూడదు. ఇగో ఇది అందులో వేయి.
అది డస్ట్బిన్ అక్కడ ఉంది.
ఈ చేపలు తినకూడదు.
వీటికి మేత ఎక్కువైనాయి, అందుకు లోపల లోపల ఆడుతున్నాయి.
ఆహా.
ఇప్పుడు ఎన్ని చేపలు వస్తున్నాయో.
రేపు తీసుకెళ్ళి ఒక రెండు, రేపు పనికొస్తాయి.
లోపల తాటి చెట్టు అంత ఎత్తు ఉంటుంది, నిజమేనా?
ఏంటి దీని లోపల అంతెందుకు
లోతా? అంత లోతు ఉండదు.
మొన్న మేము బోట్ ఎక్కినప్పుడు అన్నారు ఆయన,
ఎంత లోతు ఉండిద్ది?
దీనికి బోట్ పెట్టారేంటి అంటే లోపల తాటి చెట్టు అంత లోతు ఉంటుందండి అన్నారు.
తాడి చెట్టు అంటుంది.
అయితే చేశారేమో కానీ ఇంతకుముందు అంత ఉండేది కాదు.
నీళ్ళు తీస్తే ఎప్పుడన్నా చూసారా? నీళ్ళు తీసేయడం
ఇంతకుముందు ఉండే కాదుగా నీళ్ళు.
నాకు తెలీదులే.
ఆ ఆ ఉండే కాదు, అంత లోతు ఉండదు. తాటి చెట్టు అంత లోపలికి ఉండవు.
మేము తాటి చెట్టు అంత ఉందని చెప్పారు మాకు.
ఆ
తాజ్మహల్ ఉంటాయని చెప్పేసమ్మా.
ఆ పాము కూడా అంతే మాకు కనిపించింది.
నాకు కనపడలే.
మేము వచ్చినప్పుడు కంటే పెద్ద అయ్యి
మేము వచ్చినప్పుడు పిల్లలే అసలు వేసింది ఆరు నెలల క్రితం పిల్లలే.
ఎంత బాగా ఎంత మా
ఆ ఆహా అవి ఉంటాయండి, ఎప్పుడూ ఉన్నాయి.
ఎంత మాపేస్తున్నా.
అటు సైడే, అటు సైడ్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
అటు బాగుంటాయి.
అటు సైడ్ చూసాం,
బాగుంటాయి
ఇంకొకటి
తాబేళ్ళు అవి.
తావేళ్ళు కూడా ఉన్నాయి.
ఆ బాగుంటాయి అటు సైడ్.
రాతుంది రాబోలకుండా
అదిగో డక్స్ వస్తున్నాయి చూడు.
డక్స్ ఎక్కడో ఉన్నాయి.
అక్కడ ఒకటి ఉన్నాయి, అక్కడ ఒకటి వెళ్ళింది.
వాళ్ళు అటు వేద్దామంటే వాళ్ళు ఇటు వేసారు.
ఇట్టే వెళ్తున్నాయి.
తక్కువ ఉన్నాయి ఇటు ఎంతైనా.
ఆ.
తీసుకో
తీసుకో, అక్కడ వేద్దాం అయితే, అక్కడ వేద్దాం పట్టుకో
అక్కడ అయ్యి
అక్కడ వేద్దాంపా,
నడు, అక్కడ వేద్దాం. Thank you చెప్పు
ఇక్కడ అయ్యి మాకు ఇక్కడ చాలా వేసావు.
ఇక్కడ వద్దులే,
సిస్టర్, thank you చెప్పు.
Thank you.
ఉందా
అక్కడ పైన వేద్దాం.
వేసుకోవేంట్రా, పకోడీ తింటున్నా.
ఉమ్.